చెక్క గుడ్డు మీద ఎంత గడ్డి వేసినా పిల్ల కాదు, కోడిగుడ్డు మీద గడ్డి కొంచెం ఇట్లా వేస్తే పిల్ల కాదు. అది స్వతహాగా తన కవి, అతను ఆ పిల్లోడు మన పేరు చెప్తారు వాళ్ళు. కానీ వాళ్ళకి ఎవరికి వాళ్ళ ప్రతిభ వాళ్ళ చాలా బాగా రాస్తాడు. నా మీద ప్రేమతో అట్లా చెప్తారు. అతని కవిగానే ఇష్టం నాకు. ఆ ట్యూన్ కూడా ఫస్ట్ చెప్పిన ట్యూన్ కరెక్ట్, సెకండ్ ట్యూన్ అవన్నీ గర్వైన వారు. నేను హరిశ్చంద్ర నాటకంలోకి వెళ్ళి ఇది కలిపి దాని ట్యూన్ సెకండ్ ట్యూన్ మర్చిపోయిండు, అది ఉల్టా వాడే గర్జన వాడు నేను చెప్పిన ట్యూన్ అది, అదంతా వేరు. నేను బాగా ఇంత మంచిగా మీరు ఈ రాత్రిపూట ఈ సాయంకాలం సీక్రెట్ వేసిన అంటే అప్పటిలేక ఎక్కువ ఈ కరోనా తర్వాత షుగరు బీపీ కూడా నేను ఎక్కువ లివాడి మాట్లాడలేను. చీకటేసిన సిక్కుముడులను విప్పుకొని వెలుగు వంపిన పూల దుప్పటి కప్పుకొని కొనకొండల మీద మునివేళ్లను మోపి నింగి నుంచి జారి నేలపైకి వాలి నోరారణ విన బుద్ధదేవుని మొట్టమొదట గిరిజన జాతులు బుద్ధ భగవానుడు, తర్వాత జైనంలో హరితీదేవి, తర్వాత ఆ యొక్క ప్రభావంగా వచ్చిన ఈ తల్లి బతకాలని చెప్పి తర్వాత మన పురాణాల్లో ధర్మాంగుడు, తర్వాత అలాంటి అనేక ప్రతీకలతో వచ్చిన పండుగ భారతదేశంలోనే ఇది. పూలను పూజించే కల్చర్ గిరిజనుల తీజ పండుగ, గిరిజనులది, తర్వాత బౌద్ధులది, తర్వాత జైనులది, తర్వాత మన దేశంలోని అనేక వారసత్వాల నుంచి ఇక్కడ వచ్చి ఈ పండుగ ఉన్నది. పితృదేవతల కంటే ముందు మాతృదేవతల పండుగ, తర్వాత పురుష సమాజం వచ్చిన తర్వాత పెత్తరాంశ పితృలకు మార్చేసినారు. అది ఈ పండుగకు ఉన్న చరిత్ర. అవన్నీ వాటి వివాదాల్లోకి పోతూ చాలా గొప్ప పండుగ. నేను బతుకమ్మ మీద దాదాపు ఒక 10-20 పాటలు రాసినా నాకేం యాదకుండా జిల్లేలం మా టీవీ కోసం వీళ్ళ కోసం నిన్న కూడా ఏదో పాట టూరిజం వాళ్ళు ప్రోమో వచ్చింది. నేను రాస్తా రాస్తా కానీ నాకు యాదికుండదు. ఒకసారి mangli వాడింది, కొమ్మారెమ్మ కొండ కోనవానగట్టు తానాలు ఆడేవాన జల్లులు రాలే పూల తేనె గాలిలోన తేలి తుమ్మెదలే కోలాటాలు ఆడేను. ఇట్లా ఏవో చాలా పాటలు ఉంటాయి. ఈ పాటలన్నీ పాడి ఈ రాత్రిపూట ఇంత మంచిగా మీరు వచ్చి కూర్చొని ముక్కరు, ఎందుకంటే పూలను చూస్తేనే మనిషి పువ్వులాగా మారాలి. మా నాయన చెప్తున్నది, నువ్వేం కవి అయితేంది, గివి అయితేంది, రాజు అయితేంది, ఏదైతే మనిషి పువ్వులాగా రావాలి, పువ్వులాగా పోవాలి పైకి అన్నాడు. పువ్వులాగా ఉండాలి మనసు కానీ మనిషి కానీ ఎవరికి ఏ రకము భారం కాకుండా ఏ రకంగా బుద్ధ భగవానుని యొక్క రూపం పువ్వులాగానే ఉంటుంది, వర్ధమాన మహావీరుని రూపం పువ్వులాగా ఉంటుంది, పార్వతీదేవి శివుని యొక్క రూపం పువ్వులాగానే ఉంటుంది, ఆ ఆళ్వార్ల వాళ్ళ రూపం పువ్వులాగానే ఉంటుంది, అక్కమాదేవి రూపం, అల్లమాప్రభు రూపం ఈ దేశంలో మహోన్నతమైన వరకు ఆ కాకతీయుల కాలంలో ఉన్న జైన సాంప్రదాయాలు కానీ అంతకు ముందున్న సాంప్రదాయాన్ని ఒక పూలను పూజించే మనిషి ఏమన్నా కానీ ప్రపంచం అంతా ట్రంప్ లాగా ఉండదు, పూలలాగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
వాడి ముఖం చూస్తే నాకు ఈ భూమి మీద భారతదేశం ఎంత గొప్పది, నిజంగా భారతదేశం గొప్పదని మిగతా వాళ్ళు జాతీయ భావాలను వాళ్ళంటే నిజంగా భారతదేశం గొప్పది. ఇలాంటి పండుగలు ఉన్నందుకు కాదు, ఇలాంటి మనసున్న ఒక గాంధీ కానీ, అంబేద్కర్ కానీ, వివేకానందుడు కానీ, దయానందుడు కానీ, రామకృష్ణ పరమహంస కానీ, రమణ మహర్షి కానీ, అక్కమాదేవి కానీ, అల్లమాప్రభు కానీ, వరకవి సిద్ధ మహాన్నత కాళోజీ వరకు ఇలాంటి మనసున్న మనుషులు ఇక్కడ ఉన్నారు. ఏ అన్యాయం జరిగినా, ఏ తప్పు జరిగినా, ఎవరికి బాధ అయినా కాసింత కన్నీళ్లు పెట్టే లోకం భారతదేశాన్ని గుర్తుపెట్టుకోండి. అందుకనే వాడు నెతన్యాహు ఈజిప్ట్, ఇజ్రాయిలు, పాలస్తీనా దాడి చేసి పసుపులు అంటే వాడు అంటే బతుకమ్మలు వాడికి కరగదు. మనకి పూలను చూస్తే మన లోపల మనిషి లోపల లాలిత్యం, చిరునవ్వు, వర్ణములు, సాంద్రత, గంధములు, పున్నాగ దృశన, గన్నేరు, పుల్జరులు, ఆకుపచ్చని లేత బొగరు, వాసన పూత, గుబురు గుబురుల కాతలు, గురువెందరు నిపోతలు, పరిమళపు భూమొక్కలు, పల్లె బుక్కల సుక్కలు పూసిన మొగలి పాదులు అని చక్కెరలాగా ఎంత జిల్లేడాకుల కిందేసి ఆ శైవతత్వాన్ని, శివుని యొక్క తత్వాన్ని, గంగాతత్వాన్ని, నీటి తత్వాన్ని, నీళ్లను బిక్కేరులు బౌద్ధం అంటే నేను చెప్ప కొత్త మాట కాదు. బిక్కేరులు అంటే బిక్కుడు నడిసే ఏరులు, బిక్కేరులు బృహద్దమ్మ, బృహద్దమ్మ అంటే ఆ దమ్మ పథంలో ఉన్న దయాన్వితమైన మార్గం బౌద్ధానికి ఈ తెలంగాణ నేల పాదు గుర్తుపెట్టుకోండి.